ఈరోజు ట్వంటీ సెవెంత్ నవంబర్ అన్నమాట. సో ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు అని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే ఈరోజు సాయంత్రము స్వామివారు పంచమూర్తులతోటి కల్పవృక్షము మరియు కామధేను వాహనం పైన భక్తులకి దర్శనమిస్తారన్నమాట. ఈ పంచమూర్తులు అంటే ఎవరెవరంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు, వినాయకుడు, అలాగే స్వామివారు, అమ్మవారు మరియు చండికేశ్వరుడు అన్నమాట. వీరిని పంచమూర్తులు అని చెప్పేసి పిలుస్తారు. వీరు ప్రతిరోజు కూడా బయటకు వస్తారన్నమాట. వీరి యొక్క దర్శనము అందరికీ ఉంటుంది. సో పంచమూర్తుల ఉత్సవం అని చెప్పేసి ఉంటుంది. సో వీరు ప్రతిరోజు కూడా భక్తులకి దర్శనమిస్తారు. ఈరోజు విశేషం ఏంటంటే కామధేనువు మరియు కల్పవృక్ష వాహనం పైన స్వామి అమ్మవార్లు దర్శనమిస్తారన్నమాట. నిజానికి ఈ వాహనాల యొక్క విశిష్టత ఏంటంటే ఈ వాహనాల పైన స్వామివారిని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వాళ్ళకి ఈ ఇహములో ఉన్నటువంటి ఆ కోరికలన్నీ కూడా చాలా సింపుల్గా అలా తీరిపోతాయి అన్నమాట. మీ అందరికీ కూడా తెలిసిందే, కల్పవృక్షము అంటే మనం ఏదడిగినా కూడా ఇవ్వగలిగినటువంటి వృక్షం అన్నమాట. అలాగే కామధేనువు కూడా అలాంటి కోవలోకి చెందింది. ఇదంతా కూడా మనకి పాలకడలి నుంచి చిలికేటప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఆవిర్భవించింది అనమాట. దీనికి ముందు మనకి హాలాహలం అనేది ఆవిర్భవించింది. సో ఆ హాలాహలం స్వామివారు భక్షణ చేసిన తర్వాత వాటికి కూడా రావడానికి స్కోప్ ఇచ్చినటువంటి అవకాశం అన్నది మనకి స్కందపురాణంలో కనబడుతూ ఉందన్నమాట. అలాంటి స్వామివారు కల్పవృక్షము మరియు కామధేను వాహనాలపైన భక్తులకి దర్శనమిస్తున్నారంటే ఎవరైతే ఆ సమయంలో స్వామివారికి మనస్ఫూర్తిగా ఎవరైతే తలుస్తారో వారికి ఎటువంటి కోరికలైనా కూడా ఈ భూమిపైన సంబంధించినటువంటి ఎటువంటి కోరికలు కూడా, అలాగే పరముకు సంబంధించి యోగ సాధనలో ఇలాంటి వాటిల్లో కూడా ఎటువంటి కోరికలైనా కూడా చాలా తొందరగా నెరవేరడానికి స్కోప్ ఉన్నటువంటి దర్శనం అన్నమాట. ఈరోజు మనకి సాయంత్రము ఎయిట్ థర్టీ తర్వాత స్వామి అమ్మవార్ల దర్శనము జరుగుతుంది. అలాగే మనకి ట్వంటీ ఎయిత్ అన్నమాట స్వామివారు వెండి రథం పైన ఊరేరుగుతారు. సో చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. స్వామివారు ఆ బంగారు రథం కానీ వెండి రథం కానీ రెండు రథాలు చిన్నవిగా ఉంటాయి. కానీ ఆ లైట్ సెటప్కి మీరు స్వామి అమ్మవారిని చూసారంటే ఒక వెలుగులో వెలుగుతుంటారన్నమాట. నిజంగానే ఒక తెలియని ఒక గూస్ బంప్స్ వస్తాయి. సో అది మనకి ట్వంటీ ఎయిత్ అన్నమాట. మనకి ట్వంటీ నైన్త్ కూడా మెయిన్ అన్నమాట. ఈ ట్వంటీ నైన్త్ ఏంటంటే అరవై మూడు మంది నాయనాలతో కలిసి స్వామివారు ఊరేగింపుగా వచ్చి భక్తులకి దర్శనమిస్తారు. ఈ అరవై మూడు మంది నాయనాలు మీ అందరికీ తెలిసిందే కదా. సో అంతటి మహాభక్తులతో కలిసి స్వామివారు భక్తుల్లో ఒకరయ్యి భక్తులకి అయితే దర్శనమిచ్చే ఘట్టము ఇరవై తొమ్మిదవ తేదీ అయితే వస్తుంది. ముప్పైవ తేదీ చాలా స్పెషల్ అన్నమాట. ఆ రోజు మహారథం అయితే బయలుదేరుతుంది. ఈ మహారథం యొక్క విశిష్టత ఏంటంటే సాక్షాత్తుగా కైలాసమే మనకి అరుణాచలం దిగినట్టుగా ఉంటుందన్నమాట. పంచమూర్తులు, నాయనార్లు, అలాగే చండికేశ్వరుడు ఉన్న కైలాస పరివారము మొత్తం కూడా ఆ రోజు మనకి ఊరేగింపుగా దర్శనమిస్తారు. ముప్పైవ తేదీ మహారథం అన్నమాట. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. జీవితంలో ఒక్కసారైనా కూడా అరుణాచలేశ్వరుని యొక్క రథము అలా పట్టి లాగడం అనేది పూర్వజన్మ సుకృతం అని చెప్పేసి చెప్పొచ్చు. సో అంత రష్లో మీకు ఆ చైన్ కాదు కదా, ఆ చేతిని పట్టుకున్నటువంటి చేతులు కూడా మీకు దొరకవు అన్నమాట. అంత హెవీ క్రౌడ్ ఉంటుంది. సో కొంచెం గ్యాప్ చేసుకుని ఆ చైన్ లాగగలిగామంటే నిజానికి జన్మ ధన్యమని చెప్పేసి నా అభిప్రాయము. సో వీలైన వాళ్ళు థర్టీ ఎర్త్ స్వామివారిని మహారథంలో చూడడానికి, లాగడానికి, ఆ రథాన్ని లాగడానికి ప్రయత్నం చేయండి. డిసెంబర్ ఫస్ట్ అనమాట. ఫస్ట్ తారీఖున మనకి పిడారి అమ్మన్ ఉత్సవం అని చెప్పేసి చేస్తారు టెంపుల్లో. ఈ అమ్మవారు ఆ క్షేత్రానికి క్షేత్రపాలిక. సో మనకి ఆ కాశీలో నగరపాలిక వారాహి అమ్మవారు ఏ విధంగా ఉంటారో ఇక్కడ ఈ క్షేత్రానికి పిడారి అమ్మన్ అన్నమాట. సో అమ్మవారి యొక్క ఉత్సవము చాలా అంగరంగ వైభవంగా చేస్తారు. అలాగే రెండవ తేదీ డిసెంబరు పురుషముని వాహనము అని చెప్పేసి చేస్తారన్నమాట. ఇది మనకి కైలాసంలో ఉన్నటువంటి చాలా అపురూపమైన మూర్తుల్లో ఈ మూర్తి కూడా ఒకరు. సో ఎప్పుడైనా వీలైనప్పుడు ఈ పురుషముని గురించి ఒక వీడియో అయితే చేద్దాము. మనకి అరుణాచలంలో మీకు చాలా గోడల పైన ఈ పురుషముని యొక్క దర్శనం అయితే జరుగుతుంది. చాలా మందికి అసలు ఈయన గురించి కూడా తెలియకపోయి ఉండొచ్చు. సో ఒకరోజు వీలు చేసుకుని ఆయన గురించి కూడా మన ఛానల్లో ఒక వీడియో చేసుకుందాము. సో అంతటి మహాభక్తుని యొక్క దర్శనం కూడా మనకి ఆ రోజు ఉంటుందన్నమాట. సెకండ్. అలాగే థర్డ్, ఇది మోస్ట్ చాలా మీరు స్టార్ మార్క్ పెట్టుకోవాల్సినటువంటి డేటు. ఆ రోజు ఉదయం మనకి ఫోర్ ఓ క్లాక్కి టెంపుల్లో భరణీ దీపాన్ని వెలిగిస్తారన్నమాట. ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకి కొండపైన మహాదీపాన్ని వెలిగిస్తారు. సో ఈ భరణీ దీపం ఎందుకు వెలిగిస్తారు, మహాదీపాన్ని వెలిగి ఎందుకు వెలిగిస్తారు అని చెప్పి అని మన ఛానల్లో ఆల్రెడీ లాస్ట్ ఇయర్ దీని గురించి ఒక రెండు వీడియోస్ అయితే చూస్తున్నాం అనమాట. సో ఎవరికైనా డౌట్ ఉంటే అసలు ఈ భరణీ దీపం అంటే ఏంటి, దాంట్లో ఈ పంచక పంచపాత్రలతో ఎందుకు అక్కడ దీపాన్ని వెలిగిస్తారు, మహాదీపాన్ని పైన ఎందుకు వెలిగిస్తారు, దాని యొక్క ఉన్నటువంటి బ్యాక్ స్టోరీ ఏంటి, మనకి గౌతమ్ మహర్షి వీటిని అరుణాచల పురాణాన్ని వర్ణిస్తూ స్కాంద పురాణంలో ఏ విధంగా వీటి గురించి చెప్పారు అన్నది, అరుణాచలేశ్వరుడు గౌతమ్ మహర్షికి ఏం చెప్పారు అన్నది కూడా నేను ఆ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను అనమాట. కింద కార్డ్స్లో ఉంటుంది, కావాలంటే ఆ వీడియోస్ కూడా చెక్ చేయండి. తర్వాత మనకి ఫోర్త్ అనమాట. ఫోర్త్ డిసెంబరు మనకి మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, మనకి అరుణగిరినాథర్ అనే టెంపుల్ ఒకటి ఉందన్నమాట. మనకి మహావిష్ణువు చేత పూజించబడినటువంటి శివలింగం ఉన్నటువంటి ప్రదేశము. అది మనకి టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఒక వన్ కిలోమీటర్ ఆ విధంగా డిస్టెన్స్లో మనకి అక్కడ ఆలయం ఉంటుందన్నమాట. ఆ ఆలయం ముందు మన అరుణాచలంలో ఎక్కడ లేనటువంటి పెద్ద కోనేరు అక్కడే ఉంటుంది. దాన్ని అయ్యంకులార్ కొలను అని చెప్పేసి అంటారు అనమాట. ఆ అయ్యంకులార్ కొలంలో మనకి తెప్పోత్సవం అయితే జా జరుగుతుంది. సో ఈ తెప్పోత్సవం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట చూడడానికి. ఆ కోనేరు చాలా పెద్దది, అరుణాచలంలోనే చెప్పాలంటే చాలా పెద్ద కోనేరు కూడా. సో దాని చుట్టూ కూడా జనం చేరి అంగరంగ వైభవంగా ఆ తెప్పోత్సవం అయితే జరుగుతుంది. అలాగే మీరు మళ్ళీ మార్క్ చేసుకోవాల్సినటువంటి స్టార్ట్ డేట్ పెట్టుకోవాల్సినటువంటి ఇంకొక డేట్ ఏంటంటే స్టార్ట్ డేట్ పెట్టుకోవాల్సినటువంటి ఇంకొక డేట్ ఏంటంటే ఫిఫ్త్ డిసెంబర్ అనమాట. ఈ ఫిఫ్త్ డిసెంబర్ యొక్క విశేషం ఏంటంటే స్వామి అమ్మవార్లు ఉదయాన్నే గిరి ప్రదక్షిణగా వస్తారన్నమాట. స్వామి వారితో గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఫిఫ్త్ డిసెంబరు అరుణాచలంలో ఉండాల్సిందే. స్వామివారి అనుగ్రహం లేనిదే అంతటి విషయాన్ని కూడా మనం చేయలేమన్నమాట నిజానికి. సో ఫిఫ్త్ డిసెంబర్ ఉదయాన్నే స్వామి అమ్మవార్లు గిరి ప్రదక్షిణగా మనకి వస్తారు. స్వామివారికి కూడా మనం ఆ రోజు నడిచే అవకాశం అయితే ఉంది. సో భక్తులు ఎవరైనా కూడా అరుణాచలం ప్లాన్ చేసుకుంటూ ఉంటే ఆ రోజుతో కలిపి చేసుకోండి. స్వామివారితో కలిసి గిరి ప్రదక్షిణ చేయడం అంటే అది నా దృష్టిలో మామూలు విషయం అయితే కాదనమాట. సో ఖచ్చితంగా ఆ రోజు కూడా ఖచ్చితంగా ఉండడానికి ప్లాన్ చేసుకోండి. ఎందుకు ఈ విధంగా స్వామివారు ఆ రోజు గిరి ప్రదక్షిణ చేస్తారంటే దానికి సంబంధించి కొన్ని స్టోరీస్ ఉన్నాయి. పటిక బెల్లాన్ని పిల్లలతో కలిసి దొంగిలించారని చెప్పేసి. సో వాటి గురించి కూడా అసలు అరుణాచల పురాణంలో చాలా విషయాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఎప్పుడు కూడా నాకు ఇది మొత్తం చెప్పే ఛాన్స్ దొరకట్లేదు, ప్రతిసారి కూడా వన్ మ్యాన్ షో అయిపోతుంది. సో అన్నదానం చూసుకోవడం, మార్కెట్కి వెళ్ళడం, మళ్ళీ అవి చూసుకోవడం, ఆఫ్టర్నూన్ ఈవినింగ్, సో ఈ పనుల్లోనే నాకు రష్ అయిపోతుంది. తర్వాత రోజుకి కొన్ని వందల ఫోన్లు, ఆ ఫోన్లు అసలు చాలా వరకు నేను ఫోన్స్ అటెంప్ట్ చేయను, చాలా వరకు మెసేజ్లు కూడా రిప్లై అయ్యాను అనమాట. సో చాలామంది కూడా దీని గురించి ఎక్కువ అడుగుతూ ఉంటారు, ఎందుకు ఫోన్లు లిఫ్ట్ చేయరు మీరు, ఎందుకు రిప్లైలు రాదు మీ దగ్గర నుంచి అని చెప్పేసి. సో ఉన్న ఇదే అన్నమాట. నేను రూమ్కి వచ్చి పడుకునేసరికి ఒక నైన్ అయిపోతుంది. కాసేపు ఫ్రెష్ అయిపోయి మళ్ళీ పడుకునేసరికి ఇదైపోతుంది అనమాట. సో మీరు కొంచెం అర్థం చేసుకోగలరు. సో అది మనం దీపం అయిన తర్వాత కొంచెం ఫ్రీ టైం చూసుకొని దాని గురించి కూడా ఒక మంచి వీడియో చేయడానికి ప్రయత్నం చేద్దాము. సో ఇదన్నమాట ఇప్పటి వరకు ఉన్నటువంటి ఫెస్టివల్ విషయము. ఆరో తేదీ మళ్ళీ తెప్పోత్సవమే ఉంటుందన్నమాట. మళ్ళీ ఏడో తేదీ స్పెషల్ ఏంటంటే మళ్ళీ ఏడవ తేదీ మీరు మళ్ళీ స్టార్ మార్క్ పెట్టుకోవాల్సినటువంటి ఒక రోజు. ఆ రోజు ఏంటంటే స్వామి స్వామివారు చండికేశ్వరునితో కలిసి భక్తులకి ఊరేగింపుగా దర్శనమిస్తారు. ఆ రోజు ఏంటంటే చండికేశ్వరుడు మనలాగా ఒక మనిషిలో మనిషి నుండి స్వామివారి దగ్గరికి చేరినటువంటి మహాత్ముడు అన్నమాట. వారికి చిహ్నంగా, చండికేశ్వరుడికి చిహ్నంగా మనం కూడా ఈ విధంగా స్వామివారిని చేరవచ్చు అన్నదానికి నికేతనంగా ఆ రోజు మనకి ఏడవ తేదీ డిసెంబరు చండికేశ్వరునితో కలిసి స్వామివారు ఊరేగింపుగా వచ్చి భక్తి దర్శనమిస్తారన్నమాట. సో ఆ రోజు కూడా మీరు మెయిన్గా ఆ చండికేశ్వరుడితో కలిసి వచ్చే స్వామి దయాద్ర హృదయాన్ని మీరు ఆ రోజు వీక్షించవచ్చు. సో నిజానికి చెప్పాలంటే ఈ ఫెస్టివల్ స్టార్ట్ అయినప్పటి నుంచి తెలియని ఒక ఆనందం అన్నమాట. ఎందుకు అంత ఆనందం ఉందనేది కూడా ఎన్నిసార్లు అడిగినా తెలియట్లేదు మనసుకి. అంత గొప్ప పారవస్య అనుభూతిని అయితే పొందుతూ ఉంది. సో నిజానికంటే ఈ వీడియో కూడా చెయ్యాలని మనసు లేదన్నమాట, దాంట్లోనే అలా ఉండిపోవాలని చెప్పేసి ఉంది. కానీ మీకు ఇన్ఫర్మేషన్ తెలియాలి, చాలామంది దీని గురించి అడుగుతున్నారు, దీని గురించి కొంచెం మన మనకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో చూడండి లాస్ట్ వరకు ఉత్సవాలన్నింటినీ కూడా మ్యాక్సిమం ఇక్కడ వచ్చి ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా రోజు స్వామివారిని చూసి దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో కొంచెం లెంత్ అవుతుంది కాబట్టి కార్తీక రక్షా కాటుకలు డొనేషన్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా చూడవలసినటువంటి వీడియో అన్నమాట. రేపు సాయంత్రం రిలీజ్ చేస్తాను ఆ వీడియో. ఖచ్చితంగా ఎవరైతే కార్తీక రక్షా కాటుక గీ డొనేషన్స్ చేస్తున్నారో వాళ్ళు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వీడియో మొత్తం చూడండి. సో ఆ వీడియో చూడకపోతే మీకు చాలా వరకు కొన్ని ఇబ్బందులు ఉంటాయన్నమాట. సో మ్యాక్సిమం కూడా ఆ వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. రేపు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ ఆ వీడియోని రిలీజ్ చేయడానికి ట్రై చేస్తాను. అరుణాచల శివ.